Vijayawada పరిసర ప్రాంతాల్లో వరద నీరు వచ్చి చేరడంతో పరిస్థితి పూర్తిగా అధ్వాన్నంగా మారింది. సింగ్ నగర్ ఫ్లైఓవర్ సమీపంలోని అపార్ట్మెంట్స్ లోకి నీరు చేరడంతో తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. ఉదయం 7 గంటల నుంచి వర్షపు నీరు వచ్చి చేరుతుందని కాలనీ వాసులు చెబుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కృష్ణా జిల్లా వ్యాప్తంగా వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి. నేపథ్యంలో కట్టలు తెగిపోవడంతో సిటీలోకి నీరంతా కూడా వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నట్లుగా ప్రస్తుతం ఇది సింగ్ నగర్ లోని ప్రధాన రహదారికి పక్కనే ఉన్నటువంటి ఒక కాలనీ. ఈ కాలనీలో పూర్తిగా నీళ్లు మునిగిపోయాయి. ప్రధాన రహదారికి పక్కనే ఉన్నటువంటి కాలనీలోని పరిస్థితి ఇట్లా ఉంది అంటే ఇక మిగిలిన లోపలికి వెళ్ళిన తర్వాత చాలా కూడా ఇక్కడ అంటే అపార్ట్మెంట్స్ ఉన్నాయి, సెల్లార్స్ లోని చాలా కార్స్, బైక్స్ ఇవన్నీ కూడా మునిగిపోయినప్పటికీ కూడా ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఇక్కడ కొనసాగుతుందని చెప్పాలి. అలాగే ఇక్కడ పరిస్థితి చూస్తే పూర్తిగా అంటే నీట మునిగిపోవడంతో ప్రత్యేకంగా ఏదైతే సరుకులు ఇళ్ళకి తీసుకువెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఏంటి? ఏంటి అంటే ఎప్పటి నుంచి ఇట్లా వాటర్ లో ఉన్నారు?
మార్నింగ్ 7కి సడన్గా వచ్చేసిందండి. 7 నుంచి సేమ్ ఇదే విత్ ఇన్ బండి బయటకు రావడం కూడా టైం లేకుండానే వాటర్ వచ్చేసింది. సో కనీసం ఇంట్లోకి సరుకులు తీసుకెళ్లే టైం కూడా లేదు. అందుకే ఇప్పుడు బయటకు వచ్చి తీసుకెళ్తున్నాం.
అంటే ఎవరికైనా ఇన్ఫార్మ్ చేశారా? అధికారులు ఎవరైనా వచ్చారా?
అసలు ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదు. ఇన్ఫర్మేషన్ ఉంటే ముందు జాగ్రత్తగా నిన్నటి నైట్ నుంచే ఇది అయ్యేవాళ్ళం. జస్ట్ 7కి స్టార్ట్ అయింది, 7:30 కల్లా ఇంక బయటకు రావడానికి ఛాన్స్ లేకుండానే వాటర్ వచ్చేసింది.
మొత్తం మునిగిపోయింది ఒక గంట వ్యవధిలోనే మొత్తం.
ఓకే, అంటే మీరు ఎప్పటి నుంచి, ఎంతసేపటి నుంచి వాటర్లో ఉన్నారు? బయటకు రావడానికి ఎట్లా వచ్చారు?
బై వాక్ నడుచుకుంటూనే వచ్చాం.
లేదు ఇప్పుడు వాటర్ అంటే 7కి స్టార్ట్ అయింది, 7 నుంచి ఇంకా వాటర్లోనే ఉన్నాము. ఆల్రెడీ లోపల రేషన్ షాప్ ఒకటి ఉంది, రేషన్ షాప్ స్టాక్ మొత్తం కూడా నాశనం అయిపోయింది. అంతా మొత్తం 12 టన్నులు బియ్యం కూడా మొత్తం తడిసిపోయినాయి. వాటిని ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్లోకి జాయిన్ చేసాం, అయినా సరే వాటర్ వచ్చేసి ఫుల్గా తడిసిపోయినాయి.
ఇది పరిస్థితి. ప్రస్తుతం చూస్తున్నట్లయితే ఇంట్లోకి సరుకులు తీసుకువెళ్లేందుకు ప్రజలు పడుతున్న కష్టాలను చూసాము. ఎక్కడైతే కట్ట తెగిపోవడంతో ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగింది అని చెప్పి చెప్తూ ఉన్నారు.
Vijayawada నగరంలో మొత్తం కూడా జలమైనటువంటి పరిస్థితి. దానికి తోడు ఏంటంటే మైలవరం దగ్గర ఇంకా దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి కట్టలన్నీ కూడా తెంచుకొని, అలాగే ఏదైతే సింగ్నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి బుడమేరు కట్ట కూడా మెయిన్ ఎర్లీ మార్నింగే ఇంకా అంటే నిన్నటి నుంచి ఫ్లో ఉంది కానీ ఇంత వృద్ధత అయితే లేదు కాబట్టి ఇవాళ పొద్దున 7 గంటలకి మాత్రమే ఇంత నీరు వరద వచ్చేసి రోడ్ల మీద నిలబడింది. కాకపోతే ఏంటంటే ఇది మొత్తం కూడా కొంచెం లోతట్టు ప్రాంతం అయ్యేటప్పటికీ కొంచెం ప్రజలైతే ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఆ ప్రజలను కూడా లోపల ఎవరైతే ఇబ్బందికరమైన వాతావరణంలో ఇళ్లలోంచి మొత్తాన్ని కూడా బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆల్రెడీ 2-3 సార్లు వెళ్ళి ఇంకా 2-3 వెళ్తే కనుక ఏదైనా చిన్న పాపలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా బయట తీసుకొచ్చి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసాం. ఏదైతే మన ఇక్కడ ఉన్నటువంటి మన ఈ సింగ్నగర్ పరిధిలో ఉన్నటువంటి కళ్యాణ మండపాలు అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, వాళ్ళందరితో కూడా మాట్లాడి ఆల్రెడీ అక్కడికి పంపించేటువంటి ఏర్పాటు చేసాం.
పరిస్థితి చాలా అధ్వానంగా ఉందని చెప్పి ప్రజలు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఇక్కడ సహాయ సహకారాలు అందించేందుకు ఒక జేసీబీని అరేంజ్ చేసి జేసీబీ సహాయంతో ప్రజలను అయితే బయటికి తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రత్యేక చర్యలు అయితే అధికారులు ఇప్పటి వరకు ఏమీ తీసుకోలేదు. అధికారులకి ఏదైతే ముందుకి సహాయ సహకారాలు అందిస్తారో సహాయ సహకారాల కోసం ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. పూర్తిగా నీట మునిగిపోయింది ప్రస్తుతం సింగ్నగర్ పరిస్థితి అని చెప్పుకోవాలి. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv.